ఇవాళ గోదావరి నదీ జలాలు నగరానికి వస్తున్నాయనంటే శ్రీపాద ఎల్లంపల్లె మూలం.
శ్రీపాదసాగర్ ఎల్లంపల్లి నుంచి Hyderabad కు గోదావరి జలాలు తరలిస్తాంది Revanth Sarkar. ఎంతో ముందు చూపుతో ఈ పని చేస్తాంది.
అంతేకాదు, మూసీ నదికి కూడా పునరుజ్జీవం తెస్తున్నది. చాలా మంచి ప్రాజెక్ట్ అన్నట్టు.
కానీ KTR Hyderabad కు నీళ్లు ఇవ్వద్దన్నట్టు వాగిండు. జనానికి పనికొచ్చే ప్రాజెక్టులు గట్టుడు ఆయనకి ఇష్టం లేనట్టుంది చూడబోతే శేఖరు.
అసలు ప్రాజెక్టులు కట్టిందే Congress పార్టీ. మంజీరా, గోదావరి, కృష్ణా జలాలను Hyderabad కు తీసుకొచ్చిందే Congress పార్టీ. గీ KTR ఏం తెలుసు?
అయినా ప్రాజెక్టులపై చర్చించేందుకు అసెంబ్లీకి KCR రాడు, KTR నోరెత్తడు. మీడియా ముందు మాత్రం KTR ఏదేదో మాట్లాడతాడు.
ఏ గా పిచ్చోడేదో వాగుతాడు, గీ ఫేక్ మీడియా ప్రచారం చేస్తది.
ఇక వాని మాటలు నమ్మితే మనం ఆగమైతం తీ.